అందరికీ నమస్కారం. నిన్న డిఎస్సి పోస్ట్పోన్ గురించి అని విద్యార్థులందరూ ఇక్కడ దిల్సుఖ్నగర్లో కానీ లేదా అశోక్ నగర్లో కానీ రోడ్డు ఎక్కి వాళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే ఈ రేవంత్ రెడ్డికి అసలు పట్టింపే లేదు. ఆయన ఎందుకు సీఎం అయిందో ఆయనకే తెలియదు. వీళ్ళందరూ డిఎస్సి పోస్ట్పోన్ కావాలి, డిఎస్సిని మళ్ళీ ఇంకో 2 నెలలు పోస్ట్పోన్ చేస్తే మాకు హ్యూజ్ సిలబస్ ఉంది కాబట్టి మేము చదువుకుంటాము అనేసి వాళ్ళు వాళ్ళ యొక్క నినాదాన్ని తెలుపుతుంటే వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళని కాలరాయాలన్నట్టు, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలన్నట్టు నిన్న అర్ధరాత్రి అశోక్ నగర్ లో లైబ్రరీలో వాళ్ళని దౌర్జన్యంగా అక్రమ అరెస్టులు చేయడం, ఇదంతా చూస్తుంటే ఇది ప్రజాపాలనలాగా అనిపిస్తలేదు. ప్రజాపాలన అంటే ఎట్లుండాలి? ప్రజాపాలన అంటే ప్రజలకి మేలయ్యేటట్టు ఉండాలి. అంతేగాని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన చేస్తలేదు, దౌర్జన్య పాలన చేస్తుంది. ఇంతకుముందు మేము ఆల్రెడీ విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము కేసీఆర్ ఇలాగే నిరుద్యోగులకు అండ ఉంటాము, నిరుద్యోగులకు బంగారు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత నిరుద్యోగులు లాభపడతారని చెప్పేసి కేసీఆర్ ఏదో చేస్తా అని చెప్పి ఆయన ఏం లొట్టపీస్ మాటలు చెప్తే ఆయన గద్దె దింపిన సంగతి మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మీరు కూడా అదే ధోరణిలో పోతున్నారు. మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది చెప్తున్నాను. ఆయన కంటే కేసీఆర్ కన్నా అట్లీస్ట్ అపోజిషన్ కన్నా దక్కిందేమో. మీరు చేసే పద్ధతికి మీకు అపోజిషన్ కూడా దక్కదు. విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, విద్యార్థులకి అన్యాయం చేయాలని చూస్తే ఏ ప్రభుత్వం కూడా నిలవదు. మీరు ఆ దినము ఎలక్షన్ల ముందు మీరు ఏం హామీ ఇచ్చిండ్రు? 2 లక్షల జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. 46 జీవో తప్పు జీవో, 46 జీవోని మేము తీసేస్తాము, మళ్ళీ 46 జీవోని రద్దు చేస్తామని చెప్పారు. గ్రూప్ 1, 2 పోస్టులు పెంచుతామని చెప్పిండ్రు. డిఎస్సిలో ఎగ్జామ్స్ కి సంబంధించి మెగా డిఎస్సి చేస్తానని చెప్పిండ్రు. ఇవన్నీ చెప్పి ఇవాళ దినము మీరు గద్దెనెక్కిన తర్వాత మీరు కూడా గత ప్రభుత్వం లాగానే సేమ్ అదే ధోరణి పాటిస్తారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. మీరు ఎలక్షన్ల ముందు గాంధీ భవన్ లో ఇదే నిరుద్యోగుల కోసం, ఇదే నిరుద్యోగుల సమస్యల కోసం మీరు నిరాహార దీక్ష చేసిండ్రా లేదా? అలాగే మీరు అశోక్ నగర్ చౌరస్తాలో రాహుల్ గాంధీని ఎంట తీసుకుపోయి రోడ్డు మీద కూర్చొని విద్యార్థులందరి దగ్గర మాకు ఓటేయండి, మేము ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మేము మీకు ఏదో చేస్తామని చెప్పి అడుక్కున్నారా లేదా? ఇవాళ ఏం చేస్తున్నారు మీరు? ఆ దినం ఇవాళ నిన్న కాక మొన్న ఒక ప్రెస్ మీట్ ఒక మాట అంటే నువ్వు ఆయన ఒక స్టూడెంట్ మోతీలాల్ అనేటాయన ఉస్మానియా యూనివర్సిటీలో నిరాహార దీక్ష చేస్తుంటే ఆయన ఏ ఎగ్జామ్ చేస్తుండే చెప్పుపోయా. మరి ఆయనకి ఏదైనా ఉంటే స్పెషల్ కోచింగ్ ఇప్పిద్దాము. మరి చూస్తే ఆయన ఏం ఎగ్జామ్ లేదంటే ఆయన ఎగ్జామ్ హాల్ టికెట్ చూపిస్తారు, చూపిమంటే మా దగ్గర హాల్ టికెట్ ఉంది. గ్రూప్ 1 కి సంబంధించిన ఎగ్జామ్ ఆయన అపియర్ చేసిండా లేదనేది, మోతీలాల్ చేసిండా లేదని మేము చూపిస్తాము. అలాగే మీకు ఇంకోటి చెప్తే నేను, మొన్న ఏమంటివి నువ్వు, వాళ్ళు ఏమైనా ఎగ్జామ్ రాసేటోళ్ళ, వాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ రాసేటోళ్ళ, వాళ్ళు గ్రూప్ 1, 2 ఎగ్జామ్ రాసేటోళ్ళ, వాళ్ళు ఏమైనా ఆస్పిరెంట్స్ అంటివి. మరి నువ్వు ఎలక్షన్ల ముందు నువ్వు కూడా గాంధీ భవన్ నిరాహార దీక్ష చేసి కదా, మరి నువ్వేమైనా డిఎస్సి ఆస్పిరెంట్వా, నువ్వేమైనా విద్యార్థివా, నువ్వేమైనా గ్రూప్ 1 అండ్ 2 ఆస్పిరెంట్వా? మరి నువ్వెందుకు చేసినావా దీక్ష? ఆ దినం నువ్వు మన అందరినీ పిలిచి రొట్టె పీసు మాటలు ఎందుకు చెప్పినావు? ఎందుకు చెప్పినావు చెప్పు. ఏ దినం అయితే నువ్వు అన్ని మాటలు చెప్పి గద్దెనెక్కినావో, నువ్వు చెప్పినవన్నీ ప్రమాణాలన్నీ చేయాలి. చేయకుంటే విద్యార్థుల రాజకీయ పార్టీ ఊరుకోదు. ఈ విద్యార్థులందరూ ఏకమవుతారు. రేపు పొద్దున వచ్చే స్థానిక ఎలక్షన్లలో కానీ, లేదా గ్రేటర్ హైదరాబాద్ లేదా GHMC ఎలక్షన్స్లో కానీ, లేదా మున్సిపల్ ఎలక్షన్లో కానీ రేపు మీ తాట తీస్తారు ఈ యువత అంతా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.